అండి, నేను మీ సంధ్య, తండాలో తెలుగమ్మాయి. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే థర్స్డే రో వ్లాగ్ అండి. టైం అయితే ఇక్కడ మార్నింగ్ ఫోర్ ఫిఫ్టీ అయింది. లేవంగానే జుట్టు మొత్తం పైకి కట్టేసుకొని డోర్స్ మొత్తం ఓపెన్ చేసేసాను. ఈ జుట్టు మొత్తం పైకి కట్టేసుకునే అలవాటు ఎంతలా మార్చుకుందామన్నా అస్సలు మార్చుకోలేకపోతున్నానండి. మీలో కొంతమంది అయితే అలా జుట్టు పైకి కట్టుకోకు అని చెప్తున్నారు. నాకేమో ఆ జుట్టు కిందికుంటే చాలా చిరాకేస్తుంది. నాకు తెలియకుండానే నా చేతులు వెళ్ళి ఆ జుట్టును కట్టేస్తున్నట్టు అనిపిస్తుంది. మొత్తం ఇంట్లో లైట్స్ మొత్తం ఆఫ్ చేసేసిన తర్వాత గేట్ ముందుకు వచ్చేసి మళ్ళీ నీట్గా కసువు అయితే చిమ్మేసుకున్న తర్వాత ముగ్గు అయితే పెట్టేశాను. చాలా సింపుల్గా పెట్టానండి, అస్సలు బాగాలేదు. తర్వాత మళ్ళీ ఇంటి లోపలికి వచ్చేసి ఇంట్లో కూడా నీట్గా కసువు చిమ్మేసి ఇంటి ముందు కూడా నీట్గా అయితే కసువు అయితే చిమ్మేశాను. ఆల్రెడీ తెల్లవారిపోయింది. నేను మార్నింగ్ టైమ్స్లో అస్సలు టైం వేస్ట్ చేసుకోకూడదు. మార్నింగ్ టైం చాలా వాల్యుబుల్ అయినదని చాలాసార్లు చెప్పాను కదండి మీతో. కానీ ఈ రోజు నాకు తెలియకుండానే ఇలా ఒక ఫైవ్ మినిట్స్ పాటు కుర్చీలో కూర్చుందాం అనుకున్నాను. ఇలా నాకు తెలియకుండా ఎన్నో ఆలోచనలతో వన్ అండ్ హాఫ్ అవర్ కూర్చుండిపోయాను. అప్పుడు మళ్ళీ సడన్గా గుర్తుకొచ్చింది మా పిల్లలు స్కూల్కి వెళ్ళాలి అనేసి. సడన్గా గుర్తుకొచ్చింది. నాకు టైం అప్పటికి సెవెన్ అయిపోయిందండి. నాకు ఫార్టీ ఫైవ్ మినిట్స్ టైం మాత్రమే ఉంది. ఆ లోపు నేను టిఫిన్ చేయాలి, ఇంకా లంచ్ కూడా చేయాలి. ఈరోజు పిల్లలకి టిఫిన్లోకి అయితే పెసరట్టు అండ్ చట్నీ ఇవ్వాలనుకున్నాను. లంచ్లోకి అయితే ఆకుకూర పప్పు అండ్ రైస్ ఇవ్వాలనుకున్నాను. అందుకు ఫస్ట్ అయితే పప్పు అయితే ఫస్ట్ అయితే రైస్ నానబెట్టేసానండి. తర్వాత పప్పు ఉడికించడానికి అయితే పెట్టేశాను. అది ఉడుకుబట్టే లోపు నేను ఈ ఆకుకూరలు ఇవన్నీ వేద్దామనేసి ఫస్ట్ అయితే కొత్తిమీర అయితే ఒలిచేసుకుంటున్నాను. ఇంత హడావిడిగా నేను ఈ మధ్యకాలంలో అస్సలు వంట చేయలేదండి. చాలా హడావిడి అనిపించింది. ఇంత హడావిడిగా చేస్తే నాకు అసలు ఏం వేస్తున్నానో కూడా అస్సలు అర్థం కాదు. ఇంకొకటి, నేను ఇలా వ్లాగింగ్ షూట్ చేయాలి అంటే చాలా వెరైటీస్ అంటే చా అక్కడ ఇక్కడ పెట్టి లాంగ్ లాంగ్లో పెట్టి షూట్ చేస్తాను కదండి. కానీ ఈరోజు ఒకటే యాంగిల్లో పెట్టి మాత్రమే షూట్ చేశాను. ఎందుకంటే చాలా హడావిడి ఉంది కాబట్టి. ఇలా హడావిడిగా ఉన్నప్పుడు ఎలా వంట చేసుకోవచ్చు అనేది ఈరోజు వ్లాగ్లో చూసేయండి. ఎంత సింపుల్గా చేసేయచ్చు అనేది కూడా చూపిస్తాను. ఫస్ట్ అయితే మాత్రం మనకి హడావిడిగా ఉన్నప్పుడు ఫస్ట్ రైస్ నానబెట్టేసి పప్పుకైతే ఉడకబెట్టడానికి పెట్టేసేయాలి. అది ఉడికేలోపు మనం వేసేవన్నీ వేసేయచ్చు. ఫస్ట్ అయితే కొత్తిమీర వేసేసాను. తర్వాత అయితే మాత్రం పచ్చిమిర్చి కూడా వేసేసాను. తర్వాత ఆకుకూర కూడా పాలకూర కూడా నీట్గా అయితే ఒలిచేసుకుంటున్నాను. ఇక్కడికి టైం అయితే ఫోర్ ట్వంటీ అవుతుందండి. ఎలా అయిపోతుందో టైం చాలా చాలా అయిపోతుంది. పిల్లలకి ఇంకా స్నానం కూడా చేపించాలి. ఇంకా పిల్లలకైతే బ్రషింగ్ అయితే బ్రష్ కూడా పెట్టేసి ఇచ్చేసాను. పిల్లలు బ్రష్ చేస్తూ ఉండంగానే నేనైతే ఇక్కడ ఇది చేసేస్తున్నాను. ఈరోజు చాలా రోజుల తర్వాత మళ్ళీ ఈరోజు లెంతీ వీడియో పెట్టానండి. ఈ రోజు వీడియో మీకు ఏమనిపించిందో కూడా కంపల్సరీ కమెంట్ చేయండి. ఇలా లెంతీ వీడియోసే పెట్టాలనేది కూడా కమెంట్ చేయండి. తర్వాత ఆకుకూర మొత్తం నీట్గా అయితే ఒలిచేసుకున్నాను. ఇలా ఆకుకూర ఒలిచేసుకునేటప్పుడే మా హస్బెండ్ని అడిగానండి, ఈరోజు ఏమైనా పెసరట్టు ఉప్మా చేయాలా అనేసి. ఎందుకంటే పెసరపిండి కూడా మార్నింగే అంటే నేను అలా కూర్చోకముందే పెసరపిండి కూడా నీట్గా మిక్స్ అయితే పట్టేసుకున్నాను పెసరట్టు వేయాలనేసి. ఇప్పుడు అడిగాను అనమాట. నేను రైస్ నానబెట్టేసిన తర్వాత అడిగాను, నీకేమైనా పెసరట్టు ఉప్మా వేయాలా పిల్లలు వెళ్ళిన తర్వాత అనేసి అడిగాను. కానీ నేనేం తినను టిఫిన్ అయితే అన్నాడు అనేసి ఓన్లీ నా కోసం పిల్లల కోసం మాత్రమే పెసరట్టు అయితే వేసుకొని చట్నీ అయితే చేసేసుకుంటున్నాను. తర్వాత ఆకుకూరను కూడా నీట్గా క్లీన్ చేసేసుకొని కుక్కర్లోకి వేసేసుకున్న తర్వాత ఉడకైతే స్టార్ట్ అవుతుంది. ఆ లోపు నేను టమాటోస్ కూడా కట్ చేసి వేసేసుకుంటున్నాను. మీలో ఎంతమంది పాలకూర పప్పులో కూడా టమాటోస్ వేస్తారో కమెంట్ చేయండి. నేనైతే కంపల్సరీ వేస్తాను, చాలా టేస్ట్ ఉంటుంది ఆ కూర పప్పులోకి టమాటోస్ వేస్తే. కొంతమంది పాలకూర పప్పులోకి టమాటోస్ వేస్తే రాళ్ళు వస్తాయని చెప్తారు, అస్సలు కాదండి. అందులో ఉన్న కింద టమాటోస్ కింద ఉంటుంది కదా బొడ్డు, అది తీసేస్తే చాలు. తర్వాత టమాటోస్ కూడా త్రీ కట్ చేసి వేసేసిన తర్వాత చింతపండు పసుపు కూడా వేసేసాను, ఆయిల్ కూడా వేసాను. కంపల్సరీ ఆయిల్ అయితే వేస్తానండి, ఎందుకంటే చాలా బాగా మెత్తగా ఉడికిపోతుంది త్రీ విజిల్స్కి అంతా అనేసి. తర్వాత చట్నీ కూడా పల్లీలు పక్కనే వేయించి పెట్టాను కదా, ఆ చట్నీ పల్లీలు కూడా మిక్సీ బౌల్లోకి అయితే వేసేసుకొని ఇంకా పచ్చిమిర్చి కూడా వేసి సాల్ట్ అయితే వేసేసాను, మిక్సీ కూడా పట్టేసాను. ఈరోజు నార్మల్గా అయితే కొబ్బరి చట్నీ వేద్దాం అనుకున్నానండి, టైం లేక అలా చేసేసాను అనమాట పచ్చిమిర్చి చట్నీ. అయినా చాలా బాగుందిలేండి. తర్వాత పెసరట్టు ఎలా చేసుకున్నానో ముందు రోజే ఎలా నానబెట్టాను అనేది చూపిస్తున్నాను. ముందు రోజే నేను వన్ గ్లాస్ పెసర పెసులకి హాఫ్ గ్లాస్ అయితే బియ్యం వేసానండి. అలా బియ్యం వేసేసుకొని నైట్ మొత్తం నాననిచ్చేసి ఇంకా మార్నింగ్ అయితే ఇలా మిక్సీ పట్టేశాను. ఇలా మెత్తగా నానిపో నానిపోయి ఉంటాయండి. కంపల్సరీ వీక్లీ ఒక్కసారైనా ఇలా పెసరట్టు రూపంలోనైనా లేదంటే గుగ్గిళ్ళ రూపంలోనైనా పిల్లలకైతే పెసలు చాలా బాగుంటుంది, ఇవ్వండి. హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. తర్వాత ఒక పచ్చిమిర్చి నా దగ్గర పచ్చిమిర్చి ఒకటి వేసిన తర్వాత కొద్దిగంత ఆయిల్ వాటర్ వేసేసుకొని మెత్తగా అయితే మిక్సీ పట్టేసుకొని ఇంకా మొత్తం ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా మిక్సీ అయితే పట్టేసుకోండి. ఇంకా తర్వాత తగినంత సాల్ట్ కూడా వేసేసుకొని మంచిగా కలిపేసుకోండి. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ పాటు అయినా వదిలేయండి, ఎందుకనంటే మంచిగా ఫర్మెంట్ అవుతుంది. ఇంకా మనకి అంటే మనకి దోశ పిండికి ఎంత అయితే పల్చగా ఉంటుందో పెసరట్టు పిండి అంత పల్చగా ఉండనక్కర్లేదండి. అంత పల్చగా ఉంటే పెసరట్టు రాదనమాట. తర్వాత ఇంకా చట్నీ కూడా మిక్సీ పట్టేసుకొని ఇంకా తర్వాత పిల్లలకి వాటర్ కాగబెట్టడానికి కూడా వాటర్ అయితే పెట్టేశాను. ఆ లోపు ఇంకా చట్నీ కూడా తీసి ఒక బౌల్లోకి అయితే పెట్టేసుకుంటున్నాను. చూసారు కదా, చట్నీ కూడా అయిపోయింది. ఇంత చాలా సింపుల్గా అయిపోయిందండి. ఎంత హడావిడిగా చేసినా పిల్లలకైతే మాత్రం ఫోర్ చేసి ఇవ్వాల్సిందే, ఎందుకనంటే వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను ప్రశాంతంగా ఉండాలంటే అన్నీ కరెక్ట్గా చేయాల్సిందే. తర్వాత పిల్లలకి వాటర్ కూడా కాగిపోయాయి అనేసి వాటర్ కూడా పెట్టేశాను. తర్వాత స్నానం చేయించడానికి వెళ్ళే ముందే రైస్ కూడా పెట్టేశాను. నేను వచ్చేలోపు కుక్కర్ కూడా మొత్తం విజిల్ అయితే తగ్గిపోయింది అనేసి సాల్ట్ వేసి మొత్తం అంతా రోమేస్తున్నాను. ఇంకా తర్వాత అలా రోమేటప్పుడే ఇంకా రైస్ కూడా మొత్తం ఉడకడం స్టార్ట్ అయిపోయిందండి. రోమడం కంప్లీట్ అవ్వంగానే ఇంకా రైస్ కూడా ఉడికిపోయింది, అది కూడా వాల్చేసాను. తర్వాత అంటే పప్పులోకి చట్నీలోకి ఒకేసారి అయితే తాలింపు అయితే వేసేస్తున్నాను. ఒకేసారి వేసుకుంటే ఇలా బిజీగా ఉన్నప్పుడు టైం కొద్దిగా సేవ్ అవుతుంది. అలా చట్నీ మగ్గే అలా పోపు మొత్తం వేగేలోపు ఇక్కడ దోశ కూడా పెట్టేశాను. దోశ ప్యాన్ అయితే వేడెక్కుతూ ఉంటుంది. తర్వాత అక్కడ పక్కన పోపు కూడా రెడీ అయింది. ఇంకా రెడీ ఇంకా మొత్తం పెసరట్టు అయితే వేసేస్తున్నాను. మా పిల్లలకైతే నేను త్రీ పెసరట్స్ అయితే వేస్తానండి. పిల్లలైతే ఒక్కటే తింట అంటే ఇద్దరు కలిసి ఒక్కొక్కటి తింటారు, కానీ నా ఆశ కోసం నేనైతే ఇంకొకటి ఎగస్ట్రా వేసి బలవంతంగా అయితే ఇంకొక హాఫ్ హాఫ్ తినిపించేస్తాను అనమాట. ఇద్దరికి కలిసి one and half one and half తినిపించేస్తాను. తర్వాత ఒక కొద్దిగా పప్పులోకి కొద్దిగా కొద్దిగా చట్నీలోకి కూడా వేసేసాను. పోపు అయితే చూసారు కదా ఇలా అయిపోయింది అనమాట. చట్నీ అండ్ పప్పు కూడా రెడీ అయిపోయింది, పెసరట్టు కూడా రెడీ అయిపోయింది.
ఇక్కడికి టైం అయితే థర్టీ ఫైవ్ మినిట్స్ అయిపోయిందండి. నేను స్టార్ట్ చేసిన ఇంకా టెన్ మినిట్స్ మాత్రమే ఉంది. ఈ టెన్ మినిట్స్ లోపు పిల్లలైతే తినేసేయాలి. పిల్లలు తినేసేయాలి. కొద్దిగంతా పిల్లలకి ఆయిల్ హెడ్ కంటించేసి పిల్లలు స్కూల్కి అయితే పంపేసేయాలి. చూసారు కదా, ఇక్కడైతే ఇంకా పప్పు కుక్కర్ ఇవన్నీ కూడా పక్కనే సర్దేసుకుంటున్నాను, టైం ఉంది అనేసి. ఇంకా పెసరట్టుకి అయితే పెసరట్టు ఉప్మా అయితే వద్దన్నాడు అనేసి ఇంకా ఇలా పిల్లలకైతే ఓన్లీ పెసరట్టు మాత్రమే ఇచ్చేసాను. పిల్లలకి క్యారీ కూడా కట్టేశాను. తర్వాత పిల్లలు స్కూల్కి కూడా వెళ్ళిపోయారు. అలా వెళ్ళిపోయిన తర్వాత నా మీద నాకే చాలా చిరాకేసింది. ఎందుకనంటే చాలా టైం వేసి అంత హడావిడి అయిపోయింది అనేసి. అంత హడావిడిగా చేయడం ఒక ఎత్తు అయితే, అలా హడావిడిగా చేసిన తర్వాత కంపల్సరీ కాళ్ళు అయితే నొస్తాయండి. అలా కాళ్ళు నొచ్చినందుకు మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే కూర్చుండిపోయాను. తర్వాత పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత హాఫ్ అన్ అవర్ టైం మళ్ళీ కూర్చున్న తర్వాత మళ్ళీ ఇక్కడికైతే వచ్చేసాను. ఎందుకనంటే ఇదంతా చూసారు కదా, అక్కడ కాకర పొద ఉందండి. అంటే మొత్తం ఇక్కడ వాటర్, నేను ఎక్కడైతే పొయ్యి ఉంటుందో ఇదంతా వాటర్ అక్కడే పొయ్యి చెట్టు కిందే పొయ్యి ఉంటుందండి. ఆ ఆకులు బాగా పడిపోయాయి. మీరు నేను ఊరెళ్ళే నేను ఊరెళ్ళి వచ్చిన తర్వాత ఎలా ఉందో ఇల్లు మొత్తం చూసేశారు కదా. ఊరెళ్ళి వచ్చేసరికి బయట ఎలా ఉందో కూడా చూసేయండి. ఎంత ఆకులు పడిపోతాయంటే పై నుంచి చాలా ఆకులు పడతాయండి. టూ డేస్కి ఒకసారి ఇక్కడ కంపల్సరీ కసువు చిమ్మాల్సిందే, లేకపోతే మొత్తం అంతా ఇలా నిండిపోతుంది. ఇంక ఈసారి మొత్తం ఇంకా నీట్గా చేశాను అనమాట. ఎందుకనంటే ఆ కాకర పొదకి ఎక్కువగా కాకరకాయలు రావడం లేదు అనేసి మొత్తం నీట్గా అయితే క్లీనింగ్ చేసేసాను. అందులోనూ మేము ఊరు వెళ్ళే రోజు ఇక్కడ ఉదయ్ మొత్తం కట్టెలు మొత్తం కాల్ చేశాడని చెప్పాను కదండి, ఆ రోజు బ్లాగ్లో కూడా చూపించాను. అందుకైతే ఇంకా ఎక్కువ పడింది అనమాట మెస్ మొత్తం. ఇక్కడ నాకు క్లీనింగ్ చేసేసరికి టైం అయితే ఒక హాఫ్ అన్ అవర్ టైం ఇక్కడ చాలా వేస్ట్ అయిపోయిందండి. ఇక్కడ మీకు చూపించినంత స్పీడ్గా అయితే అస్సలు లేదు, చాలా స్లోగా ఉందన్నమాట ఇక్కడ పని అయితే. చూసారు కదా, మొత్తం అంతా ఇలా నూకేసరికి హాఫ్ అన్ అవర్ టైం అయిపోయింది. ఇక్కడికి టైం అయితే నాకు నైన్ అయిపోయింది అనమాట. నైన్ దాకా ఇంకా నాకు చాలా ఆకలి కూడా వేస్తుంది ఈరోజు. ఇంత పని చేసిన, ఈ పని చేసేదానికంటే ఎప్పుడైనా కానీ మనిషి అంటే పని చేసేది ఎంత ఉంటుందో టెన్షన్ పడితేనే ఆకలి వేస్తుంది, స్ట్రెస్ అనిపిస్తుందండి మనిషి. నేను అది బాగా నమ్ముతాను. నేను చాలాసార్లే ఫేస్ కూడా చేశాను. డైలీ నాకు టెన్ థర్టీ అయినా ఆకలి అవ్వదు. ఈ రోజేమో నైన్ కత్త చాలా ఆకలి వేస్తుంది. ఇంకా నేను హెడ్ బాత్ చేసేంత వరకు వాటర్ కూడా తాగనమాట, థర్స్డే రోజైనా మండే రోజైనా. అందుకు ఈ పని మొత్తం చాలా స్పీడ్గా అయితే క్లీన్ చేసేస్తున్నాను. ఇంకా ఇక్కడ మొత్తం ఇదంతా మొత్తం క్లీన్ చేసి మొత్తం కుప్పలా వేసేసుకున్న తర్వాత పక్కన అయితే కాల్చేస్తున్నాను. ఇలా మొత్తం ఒట్టి ఆకులు కూడా ఉన్నాయి కాబట్టి నీట్గా అయితే కాలిపోతాయి. చూసారు కదా, మొత్తం అంతా ఇలా మొత్తం మంటలు పెట్టేసి పక్కకి వెళ్ళిపోయేసరికి మొత్తం అంతా అయిపోతుంది. ఇలా మొత్తం మంటలు వేసేసిన తర్వాత ఇంటి లోపలికి అయితే వెళ్ళాను. ఇంట్లో కూడా మళ్ళీ ఒకసారి అయితే క్లీన్ చేసి మాపింగ్ కూడా చేయాలి అనేసి. చూసారు కదా, ఇలా క్లీనింగ్ చేసేసిన తర్వాత ఎంత బాగుందో, బిఫోర్ ఎలా ఉండే ఆఫ్టర్ ఎలా ఉందో చూసారు కదా, చాలా బాగుంటుంది ఆఫ్టర్ కూడా అయితే. తర్వాత ఇలా క్లీనింగ్ చేసేటప్పుడు ఏమనిపిస్తుందో అని మీకు ఏం నాకు తెలియదు, కానీ నాకు ఇలా క్లీనింగ్ చేసేటప్పుడు చాలా హ్యాపీ అనిపిస్తుందండి. ఎందుకనంటే బిఫోర్ చూసిన నేను ఆఫ్టర్ కూడా చూస్తాను కాబట్టి అయ్యో ఎంత క్లీనింగ్ చేసుకుంటే ఎంత బాగుంటుంది అనే సాటిస్ఫాక్షన్ నాకు చాలా మనస్తృప్తిని ఇస్తుంది అనమాట.
అందుకు ఇలాంటి క్లీనింగ్ పనులు నేను చాలా ఇష్టంగా చేసుకుంటాను ఇంట్లోనూ. ఇంకా తర్వాత అలా క్లీనింగ్ చేసేసిన తర్వాత మార్నింగ్ పిల్లలకి నేను అంటే నేను ఒకవేళ టిఫిన్ ఏమైనా ఇవ్వలేనేమో అనేసి ఇంకా ఇక్కడ పుచ్చకాయ అయితే కట్ చేసి ఇచ్చానండి. ఎలా ఇచ్చానో చూపిస్తాను రండి. మీలో మీ ఎంతమంది ఇలా పుచ్చకాయని ఇలా కట్ చేస్తారో చెప్పండి. ఇలా ఒకసారి మీరు కట్ చేయకపోతే ఇక్కడ నుంచైనా ఇలా కట్ చేసుకోండి, మీకు చాలా బాగుంటుందన్నమాట. ఎందుకనంటే ఇలా మిడిల్లో కనుక కట్ చేస్తే మనకి ఇలా రౌ అంటే మనము పిల్లలకి ఇచ్చేటప్పుడు ఇలా ఒప్పల్లా ఇవ్వకుండా ఇలా కట్ చేసిస్తే మనకి ఇవ్వడానికైనా ఈజీ అవుతుంది, పిల్లలకి తినడానికైనా చాలా ఈజీ అవుతుంది. ఫస్ట్ అయితే మా ఉదయ్కి ఇచ్చాను, తర్వాత ఫస్ట్ అయితే మా గీతకి ఇచ్చాను, తర్వాత అయితే మా ఉదయ్కి ఇచ్చాను. చాలా ఈజీ అనిపిస్తుంది, చాలా బాగుంటుంది. ఒకసారి మీలో ఎవరికైనా ఇలా పుచ్చకాయ కట్ చేసుకోవడం తెలియకపోతే కంపల్సరీ ట్రై చేయండి. అందులోనే ఇందులో మెయిన్ బెనిఫిట్ ఏంటనంటే ఇలా మనకి ఎన్నైతే పీసెస్ కావాలో అన్నీ తీసేసుకున్న తర్వాత ఇందులో జ్యూస్ వస్తుంది కదండి, ఈ మొత్తం ఈ వాటర్ వస్తుంది కదా, అది ఒక్క చుక్క కూడా వేస్ట్ కాకుండా మనం తీసేసుకోవచ్చు, అందులోనే ఉంటుందన్నమాట. ఈరోజు ఈ పుచ్చకాయ టేస్ట్ అయితే ఎంత ఫేవరెట్ అయిపోయానంటే నేను చాలా అంటే చాలా తీయగా ఉందన్నమాట. చాలా బాగా నచ్చింది, చాలా ఫ్రెష్గా అనిపించింది. అందులోనూ ఈ కాస్ట్ దీని కాస్ట్ వచ్చేసి మాకు ట్వంటీ రూపీస్ పడిందండి, అంతే. చాలా టేస్టీగా ఉంది. మీ సైడ్ కూడా ఇవి ఇంతే కాస్ట్ అయినా అనేది కంపల్సరీ కమెంట్ చేయండి. తర్వాత చూసారు కదా ఎంత జ్యూస్ వచ్చిందో, ఇదంతా జ్యూస్ వాటర్ మిలన్ జ్యూసేనండి. చాలా బాగుంటుంది టేస్ట్. ఈ జ్యూస్ని కూడా మొత్తం అంతా తాగేసాను నేనైతే. మా పిల్లలకైతే ఫస్ట్ అయితే ఇచ్చేస్తున్నాను. పిల్లలకి ఇచ్చేటప్పుడు అయితే తాగలేదు, కానీ హెడ్ బాత్ చేసిన తర్వాత అయితే తాగాను. పిల్లలకైతే ఇద్దరికైతే ఇచ్చేసి పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా పక్కకైతే పెట్టేశాను. చూసారు కదా, ఇలా పెట్టొచ్చు అనమాట. మనం మళ్ళీ ఎవరైనా తినేదాకు ఇలాగే పెట్టేసేయచ్చు, మూత పెట్టేసి. దీని మూతలాగా ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుంది స్టోర్ చేసుకోవడానికైనా. మళ్ళీ ఎవరైనా మా హస్బెండ్ వచ్చినప్పుడు మళ్ళీ మా హస్బెండ్ కూడా తీసి ఇచ్చేసాను స్పూన్తోని. తర్వాత అయితే నేను కూడా తినేస్తాను. ఇంకా తర్వాత అలా మొత్తం అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇంకా బయట పని మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ గ్యాస్ కౌంటర్ టాప్ కూడా నీట్గా అయితే కడిగేసుకుంటున్నాను. ఇలా కడగడం అయితే నాకు చాలా ఇష్టం. అంటే గ్యాస్ కౌంటర్ టాప్ ఇలా క్లీనింగ్ చేయడం అయితే చాలా ఇష్టం అండి. కానీ నాకు ఆ ఆప్షన్ ఎక్కువగా ఉండదు. ఎందుకనంటే పక్కనే సింక్ ఉంటే కనుక నేను రోజుకి టూ టైమ్స్ కడిగేదాన్నేమో అనిపిస్తుంది. కానీ నాకు ఇక్కడ సింక్ ఉండదు కాబట్టి నాకు ఇలా క్లీనింగ్ చేస్తేనే ఇష్టము. ఇలా క్లీనింగ్ చేసేటప్పుడు వాటర్ మొత్తం పక్కన అంటే డోర్ పక్కనే ఉండిపోతాయి. అవి క్లీన్ చేసేసరికి టైం అయితే చాలా టైం పడుతుందండి. అందుకు నేను టూ డేస్కి ఒకసారి, త్రీ డేస్కి ఒకసారి మాత్రమే ఇలా డీప్ క్లీనింగ్ చేస్తున్నాను. లేదనంటే ఇంకా మెస్సీ అయిపోకపోతే వన్ వీక్ ఒకసారైనా ఇలా మొత్తం వాటర్తో క్లీన్ చేస్తాను. లేదంటే పైనుంచి రోజు క్లాత్తో అయితే తుడుస్తాను. అలా క్లాత్తో తుడిచినా నాకైతే అస్సలు సాటిస్ఫాక్షన్ అయ్యే కాదండి. ఇలా క్లీనింగ్గా చేస్తేనే చాలా సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది అనమాట. పక్కనే మీరు గమనించారో లేదో పుచ్చకాయని అక్కడే గ్యాస్ పక్కనే పెట్టేశాను. ఎందుకనంటే నేను మర్చిపోతాను అనమాట. నాకు ఇలాంటి ఫ్రూట్స్ నేను ఎన్ని వేస్ట్ చేశానో అంటే పిల్లలు తిన్న తర్వాత ఇంకా నేను మళ్ళీ అంటే పిల్లలకి ఎంత అయితే తింటారో అంత తినిపించేసిన తర్వాత మళ్ళీ నేను తిందాం అనుకుంటాను, అలాగే మర్చిపోతాను, అవి వేస్ట్ అయిపోతాయి. అందుకే ఈ మధ్యకాలంలో ఒక్క ఫ్రూట్ కూడా నేను తినాలనుకున్నది వేస్ట్ చేసుకోకూడదు, పిల్లలు అయిపోయిన తర్వాత అనేసి గ్యాస్ పక్కలోనే పెట్టుకుంటున్నాను. ఎందుకంటే నేను వంట చేసేటానికి వచ్చేటప్పుడైనా కంపల్సరీ నాకు అది కనిపిస్తుంది, నేను వెంటనే తినేస్తాను అనేసి మొత్తం ఇంట్లో ఇలా గ్యాస్ కౌంటర్ టాప్ మొత్తం క్లీనింగ్ చేసేసుకున్న తర్వాత మాపింగ్ కూడా వేసేసుకొని మళ్ళీ షాప్లోకి అయితే వచ్చేసాను. షాప్లో కూడా ఒకసారి కసువు అయితే చిమ్ముదామనేసి టైం అయితే ఇక్కడ టైం అయితే టెన్ థర్టీ అయిందండి మార్నింగ్. నాకేమో ఇక్కడికి కూడా చాలా ఆకలేస్తుంది, షాప్లో అయితే చాలా దుమ్ము ఉంది. అలా స్లోగా అయితే కొట్టేస్తున్నానండి. షాప్లో నేను వన్ వీక్ టెన్ డేస్కి ఒకసారి అలా కసువు చిమ్ముతాను కదా, ఈసారి అయితే ఇంకా లేట్ అయిందిలేండి. ఊరెళ్ళక ముందు నీట్గా చేశాను, తర్వాత మళ్ళీ ఊరు వచ్చిన తర్వాత ఇదే అనమాట చేయడము. ఎంత దుమ్ము వచ్చిందో చూడండి. ఇంకా ఈ దుమ్మును మొత్తం క్లీనింగ్ చేసేసరికి టైం అయితే నాకు ఒక టెన్ మినిట్స్ పట్టింది. అలా దుమ్మును మొత్తం క్లీన్ చేసేసుకొని హెడ్ బాత్ చేసేసి వచ్చేసాను. మళ్ళీ నా కోసం నేనైతే దోశ అయితే వేసుకుంటున్నానండి, అంటే పెసరట్టు అయితే వేసుకుంటున్నాను. ఆనియన్స్ కూడా ఇంట్లో లేవు, లేదంటే పెసరట్లో ఆనియన్స్ వేసుకుంటే కూడా చాలా టేస్ట్ ఉంటాయి పెసరట్లు అయితే. ఇంకా తర్వాత అయితే మాత్రం పక్కనే పెట్టాను కదండి, హెడ్ బాత్ కూడా వేసేసాను, దేవునికి కూడా దండం అయితే పెట్టేసుకుంటున్నాను. పెట్టేసుకున్న తర్వాత నా కోసం నేను పెసరట్టు వేసుకునేటప్పుడే ఈ ఈ పుచ్చకాయను కూడా తినేస్తున్నాను, ఎందుకంటే నాకు ఆకలేస్తుంది. ఈ దోశలు కాలేంత టైం కూడా నేను ఉండలేకపోతున్నాను. అందులోనూ నాకు ఇది తినేసరికి ఎంత సాటిస్ఫై అనిపించిందంటే ఇక్కడ చాలా సాటిస్ఫై అనిపించింది అనమాట. ఇంకా నాకు నేను మర్చిపోయి మొత్తం అంతా తినేసాను. ఈ పెసరట్లు అయితే వేస వేయడం అయితే వేసుకున్నాను, కానీ ఆ పెసరట్టు తినే టైంకంతా నాకు ఫుల్ టమ్మీ ఫుల్ అయిపోయింది. ఓన్లీ నేను త్రీ అయితే వేసుకున్నానండి, ఓన్లీ వన్ మాత్రమే తినగలిగాను. అంత ఆకలేసిందేమో అనిపించింది. చూసారు కదా, మొత్తం అంతా తినేస్తున్నాను నాకు నేనే మర్చిపోయి ఇక్కడ. ఇంకా ఇంకొకటండి, మీరు ఒక్కటే చెప్తున్నా నేను, తెల్లవారుజామున లేసే వాళ్ళకైనా ఎప్పుడు లేసే వాళ్ళకైనా మనము అంటే మీకు ఎవరికైనా కాళ్ళు నొస్తున్నాయన్నా లేదంటే మీరు ఎక్కువ స్ట్రెస్ అయిపోతున్నాము, నీరసం అయిపోతున్నాము అని మీరు అనుకుంటే కంపల్సరీ మీరు ఫస్ట్ సొల్యూషన్ మీ దగ్గరే దొరుకుతుందండి. ఎందుకనంటే మీరు చేసే పని చాలా హడావిడిగా చేసుంటారు, అందుకే మీకు అంత స్ట్రెస్ అవుతుంది. అది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ టైం మీరు ముందు గనక లేసి ప్రశాంతంగా గనక చేసుకుంటే కంపల్సరీ మీకు ఉన్న ప్రాబ్లమ్స్ అలా సాల్వ్ అయిపోతాయని నేను కంపల్సరీ నమ్ముతున్నాను ఇది. ఎందుకనంటే నేను ఫేస్ చేశాను కూడా. ఈరోజు చెప్పాను కదండి, అలా one and half hour time waste అయిందనేసి. ఎప్పుడూ నొయ్యని కాలు ఈరోజు ఎంతలా నొచ్చాయి, ఎంతలా ఆకలేసింది, ఎంతలా స్ట్రెస్ అనిపించింది అంటే నాకే తెలియదు, అంత అనిపించింది అనమాట. తర్వాత మీకు కూడా చూపిస్తున్నాను పెసరట్టు ఎలా వస్తుందనేసి. కెమెరా దగ్గర పెట్టినప్పుడే ఎలా వస్తుందో చూడండి పెసరట్టు, లేదంటే చాలా బాగా వచ్చింది. ఇంకా వేయడం అయితే వేసుకున్నాను, తినడానికైతే స్టార్ట్ చేశాను, కానీ ఒకటి తినేలోపే టమ్ అయితే ఫుల్ అయిపోయింది.
ఇంకా చాలా ఈజీగా వచ్చేస్తుందండి ప్యాన్ పై నుంచి. దీనిపైన మనం ఆనియన్స్ కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఆనియన్స్ అయితే ఇంట్లో లేవు అనేసి ఓన్లీ ఒట్టిగానే వేసేసుకుంటున్నాను. దీనిపై ఉప్మా వేసుకొని తింటే కూడా ఉప్మా పెసరట్టు ఎంత టేస్ట్ ఉంటుందంటే చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. మధ్యాహ్నం మొత్తం అయిపోయింది ఇంక ఇక్కడికి.
హాయ్ అండి, ఒకసారి చూద్దురండి. నేను ఫ్రూట్స్
చూడండి, నేను ఫ్రూట్స్ తెమ్మని చెప్పిన తెమ్మన్నానని ఇదిగోండి ఇవి మొత్తం వాడిపోయాయి. మళ్ళీ ఇన్ని తీసుకొచ్చాడు. ఇంకంతే ఇవి ఇది ఒక్క రోజు బాగుంటాయి, ఇంకా టుమారోకంతా మళ్ళీ మొత్తం పాడైపోతాయి. ఇంకా అవైనా ఇవైనా కొంచెం బెటరు. ఇవి చూడండి ఎట్లున్నాయో, మొత్తం పెంట పెంట ఉన్నాయి. ఇంక ఇవైతే ఇంక ఇవి ఇవి చూడండి ఎట్లున్నాయో. ఈరోజే తెచ్చినాడు ఇవి. ఇవి తినడానికి వస్తాయా రావా మీరే చెప్పండి. చూడండి ఎట్లున్నాయో చూడండి, మొత్తం మొత్తం ఫ్రూట్స్ మొత్తం పోయినాయి. ఇవి పిల్లలకి ఇవ్వాలంట. ఇంక ఇవైతే నాకు తెప్పించుకున్నాలండి, బాగుంటాయి ఇవైతే. ఎందుకంటే ఈ మధ్య కాలంలో టీ ఆఫ్ బంద్ చేస్తున్నా నేను, అందుకైతే ఇవి తెప్పించుకున్నాను అనమాట నా కోసం. ఇవి ఇవేమైనా ఫ్రూట్సా చూడండి ఎంత అంటే మాకు చెప్పనే చెప్పలే ఇంకా అసలు చేయొద్దు అనేసి.
కానీ.
మొత్తం చూడండి ఎంత అన్నం ఉందో చూడండి. అదిగో అదో పప్పు కూడా మొత్తం ఎట్లా చేసింది అట్లే ఉంది కదా. ఫ్రూట్స్ తెమ్మని చెప్తే ఎలాంటివి తెస్తాడో ఇంకోసారి తెమ్మని చెప్పడానికి కూడా కోపం వస్తుంది.
అన్నమాట మొత్తం.
ఎప్పుడు అలాగే తెస్తాడు. బండిపై ఉండి అలాగే మనీ ఇచ్చేస్తాడు, ఆ ఫ్రూట్స్ కట్టేయండి అనేసి. వాళ్ళేమో అలాంటివి ఇస్తారు. నేనేమంటానంటే బండి దిగి మనకి నచ్చినవి మంచివి ఏరుకోరి కొనుక్కోవాలి అంటాను. తనేమో అలా తెస్తాడు. కట్టే వాళ్ళు వాళ్ళైనా మంచిగా కట్టొచ్చు కదా అనుకుంటాను, కానీ మనకి లేనిది వాళ్ళకి ఎందుకు ఉంటుందిలే వ్యాపారస్తులకని మళ్ళీ రియలైజ్ అవుతాను. అందుకే ఈరోజు ఆ ఫ్రూట్స్ని చూసిన తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ పాటు అయితే అరిచేశాను. ఇంకా లంచ్ లంచ్ కూడా తనైతే ఈరోజు చేయలేదండి. తన కోసం నేను లంచ్ కూడా ప్రిపేర్ చేశాను కదా, రైస్ అండ్ పప్పు, అది కూడా తనైతే తినలేదు. అందులోనూ ఫ్రూట్స్ కూడా అలాంటివి తెచ్చాడు అనేసి డిన్నర్లోకి నీ లంచ్ నువ్వే తినేసేయ్ అనేసి అదే పెట్టేశాను. తనతో పాటు నేను కూడా తినేస్తున్నాను. పెట్టేటప్పుడైతే చాలా కోపంగానే పెట్టాను, కానీ తినేటప్పుడు చాలా బాధ అనిపించిందండి. ఎందుకనంటే ఇన్ని కూరగాయలు ఉన్నాయి, ఒక్క టూ రోటీస్ చేసి ఒక్క కూరగాయ చేసినా చాలా ఇష్టంగా తినేవాడు కదా అనేసి అనిపించింది అనమాట. కానీ తనకేమో పప్పు కూడా బాగానే నచ్చింది, ఇష్టంగానే తిన్నాడు. ఇంకా నంచుకోవడానికైతే మిక్చరా ఉంది, పెరుగు కూడా ఉందిలే అనేసి మళ్ళీ సాటిస్ఫై అయ్యాను. మీలో కూడా ఇలా టూ రోల్స్ పాటించే వాళ్ళు ఉన్నారా? నాకైతే కోపం అండ్ ప్రేమ రెండు వస్తాయండి. మీలో కూడా ఎవరైనా ఉన్నారా అనేది కంపల్సరీ కామెంట్ చేయండి. తర్వాత నేను అక్కడ టీ టీ ఆఫ్ చేయడానికి ఇంకా స్వీట్ తింటున్నానని చెప్పాను కదండి. నేను మామూలుగా కూడా నాకు స్వీట్ క్రేవింగ్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ మధ్య కాలంలో నేను టీ చాలా ఎక్కువగా తాగుతున్నాను అనిపిస్తుంది ఈ టెన్షన్స్ వల్ల. అందుకైతే ఈ టీ బంద్ చేయడానికైతే టీ తాగాలి అనిపించినప్పుడల్లా ఒక స్వీట్ తిందామనేసి అవైతే తెప్పించుకున్నాను. కానీ కంట్రోల్ అవ్వడం లేదు. నేను తాగితే పర్వాలేదు, మా ఇంట్లో మా హస్బెండ్ కూడా టీ అయితే తాగడు. కానీ నాతో పాటు మా పిల్లలు కూడా తాగడానికి నేర్చుకుంటున్నారు. అందుకే నేను ఇప్పుడు చాలా స్ట్రిక్ట్గా అయితే టీ అయితే బంద్ చేయాలనుకుంటున్నాను. ఇంకా ఈ టీ బంద్ చేయడం అయితే నా వల్ల అస్సలు అవ్వడం లేదు. మీలో ఎవరికైనా టీ ఎలా బంద్ చేయాలో తెలిస్తే కంపల్సరీ కామెంట్ చేయండి. ఇంకా తర్వాత మొత్తం అంతా తినేసిన తర్వాత తను తింటూ ఉండగానే తనది కంప్లీట్ అయ్యేసరికి మొత్తం అన్నీ తీసి పెట్టేశాను. ఈ రోజు వీడియో అయితే ఇంతే. ఈ రోజు వీడియో మీకు ఏమనిపించిందో కంపల్సరీ కామెంట్ చేయండి. మీ ఇంట్లో కూడా ఇలాగే ఉంటారా అనేది కూడా కామెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.